మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటి వరకు దేవుడు నడిపించి మనను కొనసాగిస్తూ ఈ నెలలో చివరి రోజు వరకు తీసుకుని వచ్చిన దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు. ఆయన మన జీవితం పట్ల ఉన్నతమైన ప్రణాళిక కలిగిన వాడు. ఆయన అంటున్న ఒక మాట మీ జ్ఞాపకం చేస్తానండి. రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను. ఇక్కడ ప్రస్తావించింది ఏంటంటే ఒక శోధన కాలం. ప్రతి మనిషికి శోధనలు వస్తాయి, ప్రతి మనిషికి పరీక్షలు వస్తాయి, ప్రతి మనిషికి నష్టాలు వస్తాయి, కన్నీళ్ళు, కొన్ని రకాల ఇబ్బందులు అన్నీ ఎదురవుతాయి. మన జీవితంలో అప్పుడప్పుడు అనుకుంటాం, ఏమిటో నా జీవితం ఇలా అయిపోయింది, నా బ్రతికి ఇలా అయిపోయింది అని కంగారు పడతాం. ఆయన ఏమంటున్నాడు తెలుసా? నీవు నన్ను నమ్మావు కదా, నీవు నా వాక్యానుసారంగా జీవిస్తూ నువ్వు అడుగులు వేస్తూ ముందుకు వెళితే నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను, నీతోనే నడుస్తాను. ఒకవేళ నీకు శోధన కానీ, ఇరుకు కానీ, ఇబ్బంది కానీ వస్తే నేను అక్కడ నిలిచి అందులో నుంచి నిన్ను తప్పిస్తాను. అగ్నిగుండంలో వేయబడ్డారు, కానీ కాలకుండా తప్పించాడుగా. నీళ్లు లేని గోతులో యోసేపు తోయబడ్డాడు, కానీ విడుదల పొందాడుగా. గాఢాంధకారపు లోయ అనుభవాలకి దావీదు నడిచాడు, కానీ వెలుగు చూస్తూ బయటకు వచ్చాడుగా. మన దేవుడు ఎవరో తెలుసా? ఉన్నవాడు అనువాడు, అద్భుతాలు జరిగించగలిగినవాడు, మన క్షేమం కొరకు ప్రణాళిక ఉంచినవాడు, తన సంకల్పం మన పట్ల నిర్వహించడానికి మనతో నడుస్తూ మన భవిష్యత్తును తీర్చిదిద్దగలిగినవాడు. ఆయన కృపే కదా ఈ రోజు వరకు మనల్ని బ్రతికించిన, ఆహారం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మోసాడు, కంచి వేసి కాపాడి ఎన్ని కార్యాలు చేశాడు. అందుకని మన జీవితంలో ఎప్పుడూ ఆయనకు రుణపడిన వారమై ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. వచ్చిన జ్వరంలోంచి నువ్వు బయటపడగలవా? ఇరుకులోంచి నీ అంతా నువ్వు తప్పించుకోగలవా? అలా సమస్యలోంచి మనంతరం మనమే తప్పించుకుని ఒక గొప్ప కళ మన దగ్గరే ఉంటే, ఆ చాతుర్యం మన దగ్గరే ఉంటే దేవునితో పెద్ద అవసరం ఉండదుగా. కానీ దేవుడు ఎవరో తెలుసా? సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, ఆయన మహనీయుడు. నీ సమస్యలు పరిష్కరించడమే గాక నీ బ్రతుకును వెలుగు మార్గం చూపి నడిపించగలిగిన వాడు. ఎందుకు ఆయన వాక్యాలు చదివిన, ఆయన మాటలు విన్నా జీవితం దీవెనకరంగా ఉంటుంది. ఇప్పుడు నీకు ఏ కాలం వచ్చినా ఆ కాలానికి ఆయన దేవుడై ఉన్నాడు. వర్షాకాలానికి దేవుడే, శ్రమల కాలానికి దేవుడే, చలి తగిలే కాలంలో కూడా దేవుడే, మునిగిపోతున్న టైంలో కూడా ఆయన దేవుడే, నీ పడవ అడ్డం తిరిగినా నీకు దేవుడే. ఆయన అంటాడు, నేను నిన్ను ఆ కాలంలో కాపాడుతాను. శోధన కాలం, నీ పాదం ఇరుకునబడే కాలం, నష్టాల్లో మునిగిపోతున్న కాలం, నీ వారిని నేను ద్వేషిస్తున్న కాలం, అది ఏదైనా కానీ ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట, ఏం కంగారు పడవాకండి. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, మీరు నా సొత్తు, నేను మీ కొరకు రక్తం కార్చాను, నా రక్తం ద్వారా మిమ్మల్ని కడిగాను, మీరు నా ప్రజ. మరొక మాట చెబుతున్నాడు, తల్లి తన బిడ్డను మరిచినా గాని నేను నిన్ను మరువని అంటున్నాడుగా. మరి ఆ దేవుడే మన జీవితంలో ఇంతగా బాధ్యత స్వీకరించి నడుస్తూ ఉంటే మనం ఎందుకు కంగారు పడాలి? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 10వ వాక్యంలో అంటున్నాడు కదా, రాబోవు శోధన కాలంలో నేనును నిన్ను కాపాడేదను. ఆ మాటలు ఎంత మాట ఉందని, నేనును ఎంత చక్కగా అంటే తాను ఏదో దూతలను పంపి కార్యం చేయడం, నేనే వస్తాను, నేను నీ దగ్గర నిలబడతాను, గాఢాంధకారంలో వెలుగ్గా ఉంటాను, ఇరుకైన చోట విశాలంగా ఉంటాను, ఒంటరిగా ఉంటే తోడై ఉంటాను, మునుగుతుంటే లేపే హస్తంగా నా చేతిని చాపుతాను. అబ్బా, ఎన్ని మాటలు! ఈ శుభవేళైనా ఈ మాటలు విన్నాకైనా ఇప్పటికే మీ కుటుంబాల్లో మునిగిపోతుంటారు, శోధన కాలంలో తల్లడిల్లిపోతుంటారు, మనం బ్రతకడం అనవసరం అనుకుంటారు. సహోదరి సహోదరులారా, ఇంచుమించు మీరంతా ఈ మార్గాన వెళుతున్నారుగా. నేనైనా మీరైనా భక్తులైనా ఈ మార్గంలో వెళతారు. కానీ ఏ కాలంలోనైనా మనను విడిచిపెట్టని దేవుడు ఉన్నాడని గమనించండి. ఆయన మరీ అంటున్నాడు, శోధన కాలంలో నేను నిన్ను కాపాడతాను. అంటే మన జీవితంలో అన్నీ అనుకూలం ఉన్నప్పుడు పరిస్థితి వేరు, బంధువులంతా ఉంటారు. పరిస్థితులన్నీ వ్యతిరేకంగా మారితే నిన్ను ఆదుకుని పలకరించేవాడు ఒక్కడు. కానీ దేవుడు ఉంటాడుగా, ఆయన నిలబడతాడుగా. నువ్వు ప్రభువు కొరకు నమ్మకంగా ఉండు. ఆ అధ్యాయంలో నువ్వు ప్రభువునకు నమ్మకంగా ఉండు, నమ్మకంగా నిలిచి కొనసాగు. నీ నమ్మకత్వాన్ని నన్ను అక్కడికి నడిపిస్తుంది, నా ప్రేమ నిన్ను దగ్గరగా చేరుస్తుంది. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక సేవకుడిగా దేవుని చిత్తం నెరవేరుస్తూ ఆయన దీవెనల చేత ప్రతి క్షణం మీరు కాపాడబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. పేరు పేరున బిడ్డలను దీవించండి. ఇంతకాలం కాపాడారు, రాబోయే దినాల్లో కూడా కాపాడండి. బిడ్డలకు భవిష్యత్తు, ఆహారం సమృద్ధిగాను, ఐక్యత ఇంట్లోను, వెలుగు ఆ ఇంట్లోను, అందరికీ ఆరోగ్యం కలగడానికి, ప్రార్థనలో నడవడానికి, కష్టార్జితం దీవెనకరంగా చేస్తున్న పనిలోని హస్తం తోడేగాను, ప్రతి విషయంలో రక్షణ వాక్యంతో దాచిన మేలుడు ద్వారా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.